మీ ఫాదర్ ఏం చేస్తారమ్మా? మీరు కూడా అదేనా? మేడికొండు మీరు వేరే విషయం. మరి ఇప్పుడు ఎట్లుంది? పర్లేదా? వాంతులు కానీ ఇట్లాంటివి? అమ్మా, నీ పేరు? సయ్యద్ వస్తాను. మీరు ఉండేది ఎక్కడ? శ్రీనివాసరావు కోట ఏడో లైన్. ఎక్కడ సంగడిగుంట, ఎక్కడ శ్రీనగర్ ఏడో లైన్. అదే
స్క్రీన్ పెట్టి ట్రీట్మెంట్ అప్పుడు
ఆ నీళ్లు తాగినాక వాంతులు అయినాయి.
స్క్రీన్ పెట్టమని చెప్పండి సిస్టర్.
వాంతులు ఈరోజున్నారు. ఎప్పుడు చేరారు ఇక్కడ? ఇందాక.
బాబు, మీరు కొంచెం అటు వెళ్ళి ఫోటోలు తీసుకుంటారు. అక్కడ ఈవిడ పోలీస్ పెట్టాలి, స్క్రీన్ పెట్టి పెడుతున్నారు. ట్రీట్మెంట్ చేయకుండా ఇబ్బంది పడుతుంది.
సరే అమ్మా, ఓకేనమ్మా, కట్టు.
Keep the screen this side.
Okay okay.
Keep cover that screen this side. Cover it.
నువ్వు ఎవరైనా మాట్లాడదా?
నేనే ఉంటాను అంతేగా మరి ఆనేస్తాను.
ఇదిగో సంగడిగుంటోళ్ళు ఉన్నారు, శారదా కాలనీ అమ్మాయి చనిపోయింది, అలాగే శ్రీనగర్ వాళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి గుంటూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో ఈ ప్రాబ్లం ఉన్నట్టుగా అర్థమవుతుంది. కాబట్టి కొద్దిగా దానికి సంబంధించి జాగ్రత్తలు ఏం తీసుకుంటారు ఏంటో మీరు చెప్తే కొద్దిగా సాటిస్ఫై అవుతారు. కలుషితమైనటువంటి నీటి వల్ల డయేరియా తోటి అతలాకుతలం అయిపోతా ఉన్నది.
రా రా నువ్వు రా, నేను జరగను.
ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా నగరంలో ఉన్నటువంటి సంగడిగుంట, నెహ్రూ నగరు, శారదా కాలనీ, శ్రీనగరు, ఇలా నగరం నలుమూలలా డయేరియా వ్యాప్తి చెందటంలో మున్సిపల్ అధికారుల యొక్క ఘోర వైఫల్యమే ప్రధాన కారణమని ఈ సందర్భంగా సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం.
నువ్వు పగలు కొట్టించుకున్నావు, అందరూ పగలు కొట్టించుకుంటావు. వస్తావా? దెబ్బ వెనక వెనకొచ్చి గుంజు వాడు వాడు అతుక్కుంటాడు నేను చూస్తే.
ఇవాళ పద్మ అనేటటువంటి శారదా కాలనీ అమ్మాయి కలుషితమైనటువంటి నీరు తాగి చనిపోయిందని ఇవాళ లోపలికెళ్తే ఆ పేషెంట్తో పాటు అనేక మంది డయేరియా బారిన పడినటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా పద్దెనిమిది మంది వరకు ఇంకా ఇదే హాస్పిటల్లో ఉన్నారు.
అరుణ కొంచెం దించు దించు. మొగలైన నువ్వు కూడా దించు. రైట్, మొహాలు మీద పెడుతున్నారు తీసుకెళ్ళి. మీరు ఏరుగా వీళ్ళు, మీరు
శ్రీనగర్ ఏడో లైన్కి సంబంధించినటువంటి ఆవిడ దారుణమైనటువంటి నీరసంతో విపరీతమైన విరోచనాలు, వాంతులతోటి డయేరియా పడగ నీడలో మృత్యువుతోటి పోరాడుతున్నట్టుగా ఉంది.
చంటి వాళ్ళు లేరుగా. ఏదో హై క్లాస్
ఈ సందర్భంగా ఈ ప్రజల్ని కాపాడవలసినటువంటి నగరపాలక సంస్థ అధికారులు ఈ విషయంలో ఇంత దారుణమైనటువంటి నేరపూరితమైన నిర్లక్ష్యాన్ని వహించడాన్ని సిపిఐగా ఖండిస్తా ఉన్నాం. బాధితులందరికీ, వాళ్ళ కుటుంబాలకి వైద్య ఖర్చులతో పాటు వాళ్ళు అనేక రోజులు పనిచేయలేరు కాబట్టి వాళ్ళకి తగిన పద్ధతుల్లో కాంపన్సేషన్ కూడా ఇవ్వాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Right sir. Right. జై తెలంగాణ.
దానివల్ల డయేరియా డయేరియా ప్రబలటం జరిగింది. ఇప్పుడు జనరల్ హాస్పిటల్కి సంబంధించి కూడా ఓ పద్దెనిమిది మంది పైన మరి హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారు. మేయర్ గారు అట్లా కమిషనర్ గారు కూడా మరి శారదా కాలనీకి సంబంధించి నామమాత్రంగా చనిపోయిన వాళ్ళకి పరిహారం ఇచ్చి వచ్చారు. ఏదైతే గత ప్రభుత్వంలో కాలంలో ఇచ్చినటువంటి మరి ప్యాకేజీని ఇప్పుడు కూడా ప్రకటించాలని, ఈ డయేరియా ప్రబలకుండా మరి చర్యలు తీసుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కలుషిత నీరు ఏదైతే తాగారో వాళ్ళందరూ కూడా మరి తక్షణమే వైద్యం ఏర్పాటు చేయాలి, మెరుగైన వైద్యం చేయించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ప్యాకేజ్ సంబంధించి కూడా మెరుగైన ప్యాకేజ్ ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ తరఫున.